నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వాణిశ్రీకాలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ గారు రచించిన అప్పుల అప్పారావు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 20/12/2007లో ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలుపెట్టేస్తున్నానండి. అమృతరావు రాయల్ రెసిడెన్సీలో 40 లక్షలు పెట్టి డీలక్స్ 3 బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నాడు. అందులో మొత్తం 16 ఫ్లాట్లు. 15 మంది ఓనర్స్ ఎప్పుడో గృహప్రవేశం చేసి దిగిపోయారు. అమృతరావు రాజస్థాన్ నుంచి తెప్పించిన మార్బుల్ స్టోన్ రావటం లేట్ అయింది. టేకు వుడ్తో కబ్బోర్డులు చేయించాడు. ఖరీదైన బాత్రూమ్ ఫిట్టింగ్స్ వేయించాడు. హాల్లో ఖరీదైన carpet, sofa set, fancy electrical బల్బులు బిగించాడు. బంధుమిత్రులను ఆహ్వానించి అట్టహాసంగా గృహప్రవేశం చేశాడు. గెస్టులు తెచ్చిన గిఫ్టులు అందుకుని తాను కూడా రిటర్న్ గిఫ్టులు ఇచ్చింది అమృతరావు భార్య శాంత. అందరూ ఫ్లాట్ పోష్గా బాగుందని మెచ్చుకున్నారు. పనిలో పనిగా రెసిడెన్సీలోని ఓనర్స్ కుటుంబాలని విందు భోజనానికి ఆహ్వానించి పరిచయం చేసుకున్నాడు అమృతరావు. 15 రోజులు గడిచిన తర్వాత పక్క ఫ్లాట్లో ఉంటున్న రిటైర్డ్ మేజర్ శ్రీకాంత్ భార్య కమలమ్మ చెప్పిన మాటలు శాంతకు షాకు కలిగించాయి. మీ వారు ఏం చేస్తారమ్మా అని మాటలు కలిపింది కమలమ్మ హాల్లో కూర్చుంటూ. రియల్ ఎస్టేట్ బిజినెస్ ఆంటీ అంది శాంత. అయితే బాగానే సంపాదించుండాలి అందావిడ. శాంత నవ్వి ఊరుకుంది. బిజినెస్ విషయాలు ఏవి నాకు చెప్పరా ఆంటీ అంది తర్వాత కాసేపటికి కాఫీ అందిస్తూ. ఈ ఫ్లాటు బ్యాంక్ లోన్ తీసుకుని కొన్నారా అని అడిగింది కమలమ్మ. ఏమో ఆంటీ అంది శాంత. ఏం లేదు, నిన్న మీ వారు మా ఫ్లాట్కి వచ్చి అంకుల్ 10,000 ఉంటే హ్యాండ్ లోన్ ఇవ్వండి, బ్యాంకు లోన్కి ఇన్స్టాల్మెంట్ కట్టాలి, క్యాష్ తక్కువైంది అని అడుగు పట్టుకెళ్ళాడు, అందుకని అడిగాను అంది కమలమ్మ. శాంత షాక్ తింది. సూట్ కేసుల్లో చాలాసార్లు నోట్ల కట్టలు తేవటం, బీరువాలో పెట్టటం తను ఎన్నోసార్లు చూసింది. 10,000 కోసం ముక్కు మొహం తెలియని పక్క ఫ్లాట్ వాళ్లను అప్పు అడగాల్సినంత కర్మేం పట్టింది? బ్యాంకు వాళ్ళు ఏమైనా ఇంటికొచ్చి ఇన్స్టాల్మెంట్ కట్టమని గొంతు మీద కూర్చున్నారా? కమలమ్మ గుచ్చి గుచ్చి అడిగితే తల కొట్టేసినట్లయింది శాంతకి. అమృతరావు ఇంటికి రాగానే మండిపడింది. అతగాడు ఈ విషయాన్ని ఏమంత సీరియస్గా తీసుకోలేదు. అప్పుడప్పుడు అటువంటి అవసరం అందరికీ కలుగుతుంది, ఇచ్చిపుచ్చుకోవటానికి ఇరుగు పొరుగు ఉంది, దీనికి నువ్వేం పెద్ద ఫీల్ అయిపోకు అన్నాడు. తర్వాత కొద్ది రోజులకు సెకండ్ ఫ్లోర్లో ఉంటున్న బ్యాంకు మేనేజర్ భార్య జయ బెల్ కొట్టి ఫ్లాట్ లోపలికొచ్చి బావున్నారా అంది నవ్వుతూ. రండి, బాగానే ఉన్నాం అంది శాంత.
జయ సోఫాలో కూర్చుని హాలంతా పరికించి చూస్తూ, పిల్లలు స్కూల్కి వెళ్ళినట్టున్నారు, మీకు బోరుగా ఉందేమో అంది. బోరేమీ లేదులేండి, కాసేపటికి పని మనిషి వచ్చి అంట్లు తోముతుంది, అది వెళ్ళిన కాసేపటికి చాకలు వచ్చి బట్టలు ఉతుకుతుంది, ఆ తర్వాత వంట పని, ఇంకేముంది లంచ్ టైం అయిపోతుంది, ఇక ఆయన లంచ్కి వచ్చి ఈవినింగ్ 4 వరకు ఉండి ఆఫీస్కి వెళ్తారు అంది శాంత. మీ వారి ఆఫీస్ ఎక్కడండి అడిగింది జయ. మియాపూర్లో. బిజినెస్ బాగా ఉందా? ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ ఇబ్బందుల్లో ఉందని చెప్పుకుంటున్నారు. మా వారు చెప్తే తెలిసింది నాకు. చాలామంది బ్యాంకు లోన్స్ తీర్చలేక సతమతం అయిపోతున్నారట అంది జయ. ఏమోనండి, నాకు మా వారు బిజినెస్ విషయాలు ఏమీ చెప్పరు అంటూ నవ్వింది శాంత. లోపల ఈవిడికెందుకో ఇవన్నీ, పని పాట లేకపోతే సరి అని పళ్ళు కొరుక్కుంది. ఏమీ లేదు, నిన్న మీ వారు మా వారి దగ్గరకు వచ్చి మీ బ్యాంకులో పర్సనల్ లోన్ ఏమైనా ఇప్పిస్తారా అని అడుగుతున్నారు, అందుకని అడుగుతున్నా. రియల్ ఎస్టేట్ బిజినెస్సేగా మీ వారిది, బిజినెస్ బాగుంటే పర్సనల్ లోన్ ఏం కర్మ అంది జయ వెటకారంగా. శాంతకి ఒళ్ళంతా కారం పూసుకున్నట్లు మండిపోయింది. లంచ్ టైంలో వచ్చిన అమృతరావును పట్టుకుని నిలదీసింది. మీ ఆడాళ్ళకి ఏం పని లేదోయ్, మగాళ్ల సంగతులు ఎందుకు చెప్పు? బిజినెస్ అంటేనే ఎన్నో అడ్జస్ట్మెంట్లుంటాయి, ఎక్కడెక్కడో అప్పులు చేయాల్సి వస్తుంది. అయినా నీకెందుకు ఈ గొడవలు, నీకేం తక్కువైంది? 40 లక్షల ఫ్లాట్లో లక్షణంగా ఉంటున్నావు. 3 పూటల, మూడేంటి, సాయంకాలం సమోసాలో స్నాక్స్ లాగిస్తావు కదా, 4 పూట్ల కడుపు నిండా తింటున్నావు, చీకు చింత లేదు నీకు. ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టాక అడ్డమైన గాడిదకు నమస్తే అని తిరుక్కుంటూ పాడరాని పాటలు పాడాల్సి వస్తుంది. అయినా నేను బ్యాంకులో లోన్ తీసుకుంటే నీకేం చిన్నతనం? అంతగా ప్రిస్టేజ్ ఫీల్ అయిపోతే మీ నాన్నని అడిగి 10 లక్షల క్యాష్ తీసుకురా, ఇక్కడ ఎవరిని అడగకుండా ఉంటాను అని అమృతరావు శాంతకు క్లాస్ పీకాడు. మా నాన్నని ఎందుకు ఇందులోకి లాగుతారు అని మూతి ముడిచింది శాంత. ఒకసారి అపార్ట్మెంట్ వాచ్మెన్ మల్లయ్య వచ్చి, అమ్మగారు 3 నెలల నుంచి మెయింటెనెన్స్ ఇవ్వలేదండి అన్నాడు. ఏంటి 3 నెలల నుంచి ఇవ్వలేదా? ఆశ్చర్యపోయింది శాంత. అవునమ్మా, ప్రెసిడెంట్ గారు నేను అడగటం లేదని నన్ను కోపడుతున్నారు అన్నాడు. ఆయన వచ్చాక చెప్తానులే అంది శాంత. సరేనమ్మా అని వెళ్ళిపోయాడు మల్లయ్య. అమృతరావు రాగానే మొదలుపెట్టింది శాంత. ఏమిటండి మెయింటెనెన్స్ డబ్బులు 3 నెలల నుంచి ఇవ్వటం లేదుటగా అంది. ఎవరు చెప్పారు? ఇంకెవరు, వాచ్మెన్ ఇందాకే వచ్చి అడిగిపోయాడు. అయినా మెయింటెనెన్స్ 3 నెలలు పెండింగ్ పెట్టడం దేనికి? ఎప్పటికప్పుడు వాళ్ళ ముఖాన పారేస్తే ఇంటికొచ్చి అడగరుగా. ముఖం మార్చుకునే అంది శాంత. నువ్వెందుకు అంత ఫీల్ అయిపోవటం అని అమృతరావు కోపంగా ఫ్లాట్ బయటకు వెళ్ళి వాచ్మెన్, ఏ వాచ్మెన్ అని కేకలు పెట్టాడు. వాచ్మెన్ మెయింటెనెన్స్ బుక్ పట్టుకొని వచ్చాడు. ఏం మల్లయ్య, మెయింటెనెన్స్ నేను పిలిచిస్తానని చెప్పానా లేదా అన్నాడు గట్టిగా. అవును సార్. మరి ఇంటికొచ్చి 3 నెలల నుంచి ఇవ్వలేదని అడిగావుటగా?
అంటే ప్రెసిడెంట్ గారు రిజిస్టర్ చెక్ చేసి నేను మిమ్మల్ని అడగటం లేదని, నాదే తప్పని అడుగుతూ ఉండాలని చెప్పారయ్యా, అందుకని అడిగా సంజాయిషీ ఇచ్చుకున్నాడు మల్లయ్య. ఏంటయ్యా అడుగుతూ ఉండేది? 1,00,000 పైగా మెయింటెనెన్స్ డబ్బు జమపడింది, ఏమిటంత అర్జెంటు? ఉన్నప్పుడు ఇస్తాం, మా ఇబ్బందులు మాకుంటాయి, ఇంకెప్పుడు ఇంటికొచ్చి అడక్కు అని వాచ్మెన్ మల్లయ్య మీద కేకలేసి వచ్చాడు అమృతరావు. శాంతకు తల కొట్టేసినట్లయింది. ఫ్లాట్స్లో ఉన్న ఆడ మగ పిల్ల మేక అంతా విచిత్రంగా చూస్తూ ఉంటే మొగుడు మీద మండుకొచ్చింది. ఎందుకు అంతంత కేకలు పెట్టడం? చూసేవాళ్ళు ఏమనుకుంటారు? మెయింటెనెన్స్ డబ్బు ఇవ్వటానికి కూడా వీళ్ళ దగ్గర లేవన్నమాట. అంతగా లేని వాళ్ళు 40 లక్షలు అప్పు చేసి ఫ్లాట్ కొనటం ఎందుకు? ఏ 10-12 లక్షలకు పాత ఫ్లాట్ కొనుక్కోవచ్చుగా అనుకోరు. అమృతరావు బాత్రూంలో దూరి స్నానం చేసి ఫ్రెష్ అయి వచ్చాడు. ఈ లోపల పిల్లలు కూడా వచ్చారు. శాంత, రాత్రికి వంట చేయకు, తాజ్ బంజారాలో డిన్నర్ చేసి సెకండ్ షో సినిమాకి వెళ్దాం అన్నాడు నవ్వుతూ. Thank you daddy అని పిల్లలు అమృతరావును అల్లుకున్నారు ముద్దులు పెడుతూ. అప్పు చేసి పప్పు కూడా అంటారు దీన్నే. ఒకవైపు మెయింటెనెన్స్ కట్టలేదు, స్టార్ హోటల్లో డిన్నర్లకు వేలకు వేలు తగలేయటం అంది రుసరుసలాడుతూ. అమృతరావు చిరునవ్వు నవ్వి, అంతా రెడీగా ఉండండి, ఇప్పుడే వస్తా అని వెళ్ళిపోయాడు. ఈ మనిషిని అర్థం చేసుకోవటం నా వల్ల కాదు అని గొణుక్కుంది శాంత. పని మనిషి అఖ్తర్ సింకులో అంట్లు తోముతూ ఉంటే వంటగదిలోకి వచ్చాడు అమృతరావు. అక్కడే ఉన్న శాంత ఎగాదిగా చూసింది మొగుడు వైపు. అమృతరావు వంటగదిలోకి ఎప్పుడూ రాడు. హాల్లో కూర్చునే కాఫీ కావాలనో బజ్జీలు వేయమనో కేకలు పెడతాడు. అలాంటి వాడు సరాసరి వంటగదిలోకి ఎందుకు వచ్చినట్టు? అఖ్తర్ ఎర్రగా బుర్రగా గ్లామర్గా ఉంటుంది. దీనికి ఇంకా పెళ్లి కూడా కాలేదు. కొంపదీసి దీని మీద కన్నేశాడా ఏం అని ఒక్క క్షణం అనుమానంలో పడింది శాంత. సరాసరి అఖ్తర్ దగ్గరికి వెళ్ళి అఖ్తర్ అని పిలిచాడు అమృతరావు నవ్వు ముఖంతో. అఖ్తర్ ఉలిక్కిపడి ఏమిటి సాబ్ అంది కొంచెం బెదిరిపోయి. శాంత దగ్గి నేను ఇక్కడే ఉన్నాను అంది కోపంగా. ఉన్నావులేవోయ్, నువ్వు లేవనుకుని రాలేదు అంటూ నవ్వాడు. శాంతకు మండుకొచ్చింది. దాంతో ఏం పనండి మీకు, ఏం కావాలి అంది తీవ్రంగా. పనుందిలేవోయ్ అఖ్తర్, నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు నా దగ్గరకు ఒకసారి వచ్చి వెళ్ళు, బెడ్రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాను అన్నాడు. అఖ్తరు శాంత వైపు అమృతరావు వైపు మార్చి మార్చి చూస్తూ కనుగుడ్లు తిప్పుతూ సరే సాబ్ అంది. అమృతరావు శాంత వైపు కొంటెగా చూసి చిలిపిగా నవ్వుతూ వెళ్ళిపోయాడు. శాంత పళ్ళు పటపటలాడించింది. వ్యధవేషాలు కూడా మొదలుపెట్టాడనమాట. అమ్మా ఎంత తెగించాడు! కట్టుకున్న పెళ్ళాం ఎదురుగా ఉండగానే దాన్ని బెడ్రూమ్లోకి రమ్మని పిలుస్తాడా? వీళ్ళిద్దరి సంగతి తేలుస్తా, గెరిట కాల్చి వాత పెట్టకపోతే నా పేరు శాంతే కాదు అనుకుంది ఉడికిపోతూ.
అఖ్తర్ పని ముగించుకుని, సాబ్ ఎందుకో బెడ్రూమ్లోకి రమ్మన్నారు, పోయేస్తానమ్మా అంది. శాంత అఖ్తర్ని బెడ్రూమ్లోకి పోనిచ్చి వాకిలి దగ్గర నిలబడింది. అఖ్తర్ లోపలికి రాగానే అమృతరావు తలుపులు బిగిస్తాడేమో అనుకుంది, కానీ అలాంటిదేమీ జరగలేదు. లోపల నుంచి మాటలు వినిపిస్తున్నాయి. అఖ్తర్, మీ బస్తీలో జంగ్లీ యూసఫ్ అనే లీడర్ ఉన్నాడంటగా నీకు ఎరికేనా అడిగాడు. ఎరికే సాబ్, మా భాయికి దోస్త్. క్యా హోనా సాబ్ అడిగింది అఖ్తర్. యూసఫ్ అప్పులిస్తాడంటగా, అర్జెంటుగా 5 లాఖ్ ఇప్పిస్తావేమోనని అన్నాడు. నేనా సాబ్? నువ్వే యూసఫ్ దగ్గర అప్పు ఇప్పించావంటే నీకు మంచి నజరానా ఇస్తా, ఏమంటావు? భాయితో చెప్తా సాబు. అచ్చా అన్నాడు అమృతరావు. అఖ్తర్ బెడ్రూమ్లో నుంచి వస్తూ ఉంటే శాంత వడివడిగా వెళ్ళి సోఫాలో చతికిల పడింది, ఏమీ ఎరగని దానిలా. ఏమిటే అఖ్తర్, అయ్యగారు ఏమన్నారు, నీతో ఏమిటి పని అడిగింది శాంత. సాబుకి అప్పిప్పియాలంట అని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. శాంత నెత్తి నోరు బాదుకుంది. ఎంత హీనమైపోయింది. ఆఖరికి తమది అప్పుల బతుకని పని మనిషికి కూడా తెలిసిపోయింది. ఇప్పటికే అపార్ట్మెంట్లో కనిపించిన వారినల్లా అప్పులు అడుగుతూ ఉంటే అప్పుల అప్పారావు అని నిక్నేమ్ తగిలించి నవ్వుకుంటున్నారు అంతా. కర్మ. ఆ రాత్రి తండ్రికి ఫోన్ చేసి విషయం అంతా వివరంగా చెప్పి, ఇక్కడ తలెత్తుకోలేకపోతున్నాను నాన్న, అంతా అప్పుల అప్పారావు అని నవ్వుకుంటున్నారు, నువ్వు ఒకసారి వచ్చిపో అంది శాంత. మర్నాడు లంచ్ టైం కల్లా దిగాడు శాంత తండ్రి వెంకట సుబ్బయ్య. రండి మావయ్య, మిమ్మల్ని రమ్మని కాల్ చేద్దాం అనుకుంటున్నా, మీరే వచ్చారు, అంతా కులాసానా అన్నాడు అమృతరావు. కాల్ చేద్దాం అనుకుంటున్నారా? ఎందుకు, అప్పు అడగటానికేగా మనసులో అనుకుంటూ పళ్ళు పటపట్లాడించింది శాంత. లంచ్ చేసిన తర్వాత, మావయ్య మన వైపు మిరప వేసిన వాళ్ళకి 60-70 వేలు మిగిలాయట కదా, 25 లక్షల క్యాష్ ఉంది, రోడ్డుకు దగ్గరలో మెట్ట పొలము నల్లరేగడుంటే బేరం చెయ్యండి అన్నాడు అమృతరావు. శాంత తల తిరిగి మూర్ఛ వచ్చినట్లయింది. మొగుడు చెప్పేది నిజమా జోకా? ఒకవైపు ఇక్కడ అందరికీ 5,000 10,000 అప్పులు చేస్తూ అక్కడ పొలాలు కొంటాడా? వెంకట సుబ్బయ్య కూతురు వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. ఏంటల్లుడు, నువ్వేదో ఇక్కడ అందరినీ అప్పులు అడుగుతున్నావని? మామగారి మాటలకు అడ్డొచ్చాడు అమృతరావు. ఇక్కడ అట్లాగే ఉండాలి మావయ్య, మన దగ్గర డబ్బులు లేనట్టు ఇబ్బందులు పడుతున్నట్లు నాటకాలు ఆడటం సేఫ్. మా బిజినెస్లో నోట్ల కట్టలు సూట్ కేసుల్లో తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఆ విషయం తెలిసేది లీక్ అయ్యేది తెలిసిన వాళ్ళ ద్వారానే. పట్టపగలే దోచుకెళ్లే ఛాన్స్ ఉంది. అందుకే అందరినీ అప్పులు అడుగుతూ అప్పుల అప్పారావుగా పేరు తెచ్చుకున్నాను. ఇంకో ఉపయోగం కూడా ఉంది, నన్నెవరూ అప్పులు అడగరు అని పకపక నవ్వాడు అమృతరావు. ఈ సంగతి నాతో ఒక్క మొక్క అనొచ్చుగా, బుంగమూతి పెట్టి అంది శాంత అమృతరావు వైపు క్రీగంట చూస్తూ.
మీ ఆడవాళ్ళ నోట్లో నువ్వు గింజ నానుతుందా? 1000 రూపాయలుంటే 1,00,000 రూపాయలు ఉన్నట్లు ఫోజులు కొడతారు, మీకు బాడాయిలు ఎక్కువ అన్నాడు అమృతరావు. మా అమ్మాయికి తొందరపాటు ఎక్కువేలే. నేను ఇంకేమిటో అనుకుని హడలిపోయాను. సరే వెళ్ళొస్తా, శాతవాహనకు టైం అయింది అన్నాడు వెంకట సుబ్బయ్య. 2 రోజులుండు నాన్న, నువ్వు అసలు రానే రావు, ఎప్పుడొచ్చినా చెప్పులు కాళ్లల్లో పెట్టుకుని వస్తావు అంది శాంత. లేదమ్మా, అర్జెంటు పనులున్నాయి, మిరపనారు కోసం వెళ్ళాలి అన్నాడు వెంకట సుబ్బయ్య. అమృతరావు కోటు జేబులో నుంచి సరికొత్త 1000 రూపాయల నోట్ల కట్ట తీసి మామగారి చేతికిచ్చి, ఏదైనా కుదిరితే భయానా ఇవ్వండి అన్నాడు. భయానా లక్షెందుకు అడిగారు మామగారు. ఉంచండి అన్నాడు అమృతరావు. శాంత కళ్ళు మెలమెల మెరిశాయి. తను భయపడినట్టు తన భర్త అప్పుల అప్పారావు కాదు, అపర కుబేరుడు అనుకుని మురిసిపోయింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.